ఎన్ని డబ్బులుంటే ఏముంటది? అడవి లోపల ఉంటే, అడవిలో గుట్టల్లో ఉన్నారనుకోండి. ఎన్ని డబ్బులుంటే మాత్రం నీ జేబు నిండా బంగారం ఉంటే ఏమైద్ది? నీ జేబు నిండా డబ్బులుంటే ఏమైద్ది?
ఓకే.
అవి అన్నం పెట్టవు కదా! కాబట్టి అది పెద్ద అంటే వాళ్ళ కష్టాలని తీర్చగలిగేవి కాదు. ఇది అడవుల్లో ఉండే డబ్బులు గానీ, బంగారం గానీ.
అది వాస్తవమేనా? అదంతా వేల కోట్ల డబ్బు?
అయితే వాళ్ళ దగ్గర ఉండే అంటే వేల కోట్లున్నాయా? లేవా? అది వేరే విషయం గానీ డబ్బులైతే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళదొక పార్టీ అనుకున్నప్పుడు, వాళ్ళొక సంస్థ అనుకున్నప్పుడు, వాళ్ళు వందల మంది వాళ్ళ లెక్క ప్రకారం 4,000 5,000 ఏమో చెప్తారు. వాళ్ళందరికీ డబ్బులు ఇప్పుడు ఒక ఉదాహరణకి కాంట్రాక్టర్స్ ఉంటారు.
ఓకే.
బీడియా కాంట్రాక్టర్స్ ఉంటారు. రోడ్లు పోసే కాంట్రాక్టర్స్ ఉంటారు. ఇంకేదో ఫ్యాక్టరీ పెట్టేటోళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ వీళ్ళు అడుగుతారు. వాళ్ళు సహజంగానే మట్టెప్పుడు మామూలు గట్టిగా పోయి మాట్లాడితేనే వాళ్ళు ఇస్తుంటారు. ఇక వాళ్ళు తుపాకులు పట్టుకొని ఉన్న తర్వాత వాళ్ళతో పంచాయతీ ఎందుకు అనుకొని సహజంగానే ఇస్తారు.